మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. దావీదు కీర్తన నూట ముప్పై ఎనిమిది ఎనిమిదో వచనం, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. ఇది ఈరోజు వాగ్దానం. శ్రమలు పడ్డము దేవుని యొక్క రాజ్యంలో ఒక అద్భుతమైనటువంటి రాజరికంతో కూడిన పాఠం. శ్రమలు పడ్డం, శ్రమ పడ్డం దేవుని యొక్క రాజ్యములో ఒక రాజరికమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి పాఠం. అవును, చాలాసార్లు దేవుడు నా పక్షమున ఏమి చేయబోతున్నాడు అనని నువ్వు అనుకుంటున్నావు కదూ. మన జీవితాలలో మనము ఎప్పుడైతే మనము పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తుంటామో అప్పుడు దేవుడు మనకు సమీపంగా ఉన్న విషయం నీకు అర్థమవుతుంది. ఒక రోజున అందరూ ఓడలో ప్రయాణం చేసి వెళ్తున్నారు. ఈ లోపల పెద్ద తుఫాన్ వచ్చేసింది. గాలి వాన, కొంచెం కూడా ఆ యొక్క పడవ ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో అందరూ తమ తమ దేవుళ్ళని బట్టి ప్రార్థన చేయడం ప్రారంభించారు. తమ తమ దేవతలను బట్టి ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఈ సమయంలో ఒక యవనస్తుడు మాత్రం ఒక గదిలో కూర్చొని చాలా విచారంగా నిట్టూర్పులు విడుస్తూ, నేను ప్రార్థిస్తే ఏం జరుగుతుంది, నేను ఎందుకు ప్రార్థించాలి, నేను ప్రార్థన చెయ్యను అనని కఠినంగా అక్కడ కూర్చొని ఉన్నాడు. ఈ లోపల ఒక వ్యక్తి వచ్చి, ఏంటి బాబు ఇక్కడ కూర్చున్నావు, ఎంత కఠినుడువు నువ్వు, ఎంత కఠినుడువు, ఒక్కసారి బయట చూద్దురా, ఎంత భయంకరమైన తుఫాను ఉందో, ఒక్కసారి చూడు ఎంత భయంకరమైన తుఫాను ఉందో అని అంటుంటే అతడు అన్నాడు, అయ్యా నేను ప్రార్థన చేసి పదిహేను సంవత్సరాలు అయ్యింది. అవునా, నేను ప్రార్థించడం మానేశాను, నేను ప్రార్థించడం మానేశాను, ఎందుకంటే నా ప్రార్థనలకు జవాబు రాలేదని నేను దేవుని మీద నేను అలిగి నేను ప్రార్థించడం మానేశాను. వాళ్ళు అన్నారు, ఎంత తప్పు చేశావు, ఒక్కసారి నువ్వు ప్రార్థన చేయి, మేమందరం ప్రార్థన చేశాం, మా ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి, నువ్వు ప్రార్థన చేయి అనగానే ఆ యవనస్తుడు వారి మధ్య మోకరించి, ప్రభువా, ఈ సమయంలో నీవు నా మనవి విన్నందులకే వందనాలు, ఈ యొక్క తుఫానులో నుండి మమ్మల్ని బయటకు తీసుకొని వచ్చి క్షేమకరంగా సురక్షితంగా మమ్మల్ని ఒడ్డుకు చేర్చు, ఆమేన్ అని ప్రార్థన చేశాడట. ప్రార్థన చేసిన కొద్దిసేపటికి తుఫాను నిమ్మలించింది, గాలి అణిగిపోయింది. సముద్రముల అలలన్నీ క్రమం క్రమంగా క్రమం క్రమంగా తగ్గిపోవడం ప్రారంభించాయి. అందరూ ఆశ్చర్యపడిపోయారు. చివరకు ఈ యొక్క యవనస్తుడు కూడా ఆశ్చర్యపడిపోతున్నాడు. పదిహేను సంవత్సరాల తర్వాత నేను ప్రార్థించినా కూడా దేవుడు నా ప్రార్థనకు జవాబిచ్చాడే. నా ప్రార్థనలో శక్తి లేదు, కానీ నా ప్రార్థన ఆలకించిన దేవునిలో శక్తి ఉన్నది. ఆమేన్. ఈరోజు నీ జీవితంలో దేవునితో మాట్లాడే ఎంతకాలమైంది? ఈ ఉదయకాల సమయంలో దేవునితో నువ్వు అనగా దేవునితో ముఖాముఖిగా మాట్లాడి ఎంతకాలమైంది? ఆయన ముఖ దర్శనం చేసి ఎంతకాలమైంది? దేవుడు నీ పక్షమున నిలిచి నీ కార్యమును సఫలం చేయబోతున్నాడు. ఇప్పుడు దాకా నీ జీవితంలో నువ్వు దేవునితో సంబంధం లేని వ్యక్తిగా ఉండొచ్చు. ఒకవేళ సంబంధం ఉండి కూడా ఆయనతో మాట్లాడలేని వ్యక్తిగా ఉండొచ్చు. ఒకవేళ మాట్లాడుతున్న వ్యక్తి అయి ఉండి ఆయనతో అనుబంధం లేని వ్యక్తి అయి ఉండొచ్చు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈరోజు నీ పక్షముగా నీ కార్యం సఫలం చేయడానికి దేవుడు నీ కొరకే ఎదురు చూస్తున్నాడు. ప్రార్థించగలవా? నువ్వు ప్రార్థిస్తే అద్భుతం చేయాలని ఆయన నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. వాళ్ళందరూ ఓడలో ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. మేమందరము మామా దేవతలు బట్టి ప్రార్థించాం, కానీ ఈ యవనస్తుడు చేసిన ప్రార్థన శక్తివంతమైంది. వీరి దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు అని వారి దేవుణ్ణి మహిమపరిచారు. ఈ రోజున నువ్వు ప్రార్థించడం ప్రారంభించు. నీ కార్యము సఫలం చేసే దేవునికి ఈరోజు నువ్వు మొరపెట్టు. అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో. నా దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే ఒక అద్భుతం చేయాలని, ఈరోజు నువ్వు ప్రార్థిస్తే ఒక సూచక్రియ నీ జీవితంలో చేయాలని, నువ్వు ప్రార్థిస్తే నీ కుటుంబంలో మేలు చేయాలని, నువ్వు ప్రార్థిస్తే ఇప్పుడే స్వస్థతనివ్వాలని, నువ్వు ప్రార్థిస్తే నీ జీవితంలో దేవుడు ఓ ఊహించలేని ఆశ్చర్యమైన కార్యాలతో నిన్ను నింపాలని ఆయన నీ కొరకే ఎదురు చూస్తున్నాడు. ఇవ్వగలవా నీ హృదయాన్ని దేవునికి? ప్రార్థించగలవా ఈరోజు? నీ పక్షమున కార్యము సఫలం చేసే దేవుడు ఒకరున్నారు. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు.